మీరు చెప్పేదాకా ఇది ముల్లంగి పచ్చడని తినే వాళ్ళకి కూడా తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు ముల్లంగి వాసన అన్నది రాదు. ఎలా సింపుల్గా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు ఒక 2 స్పూన్లు వేసుకొని, ఒక స్పూను జీలకర్ర, తగినన్ని ఎండుమిర్చి, కొంచెము పల్లీలను వేసుకొని బాగా వేగించి సైడ్కి తీసుకోండి. అదే ప్యాన్లోని సన్నంగా కట్ చేసుకున్న ముల్లంగి, ఆనియన్స్, కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని ముల్లంగి పచ్చివాసన పోయి వాటర్ మొత్తం ఇంకే వరకు ఇలా వేగించి సైడ్కి అయితే పెట్టుకోండి. ఇలా మిక్సీ జార్లోకి కొంచెం చింతపండు వేగించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్రని, అలాగే మనం వేగించి పెట్టుకున్న ముల్లంగి, కొత్తిమీర, అలాగే కొంచెము వెల్లుల్లిని వేసి సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇలా పోపునైతే పెట్టేసుకోండి. ఇలా పోపు పెట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దాంట్లో వేసేసి వేడి వేడిగా రైస్తో కానీ టిఫిన్లోకి కానీ ట్రై చేయండి. అస్సలు ముల్లంగి స్మెల్లే రాదు, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.